ఓకే ఫ్రెండ్స్, బొచ్చులో అసలు ఏం క్వాలిటీస్ ఉన్నాయి, దాంట్లో ఎందుకు ముళ్ళు తక్కువ, మా మామ అయితే వివరంగా చెబుతాడు.
ముళ్ళు తక్కువ ఉంటుంది. మా చిన్నప్పటి నుంచి తరతరాల నుంచి బొచ్చ మీద ఎక్కువ లైక్ చేస్తారంటే ఈ ముళ్ళు లేకుండా ఉంటాయి. కనీసం చేప ఎక్కువ బొచ్చులే వాడతారు.
వీడియోకి చూడు.
రెండోది ఏపుడికైతే రాగండి. ఈ మధ్య ఏంటంటే చందవాయలు, రూపుచందు, ఏంది బంగారు తీగలు ఇవన్నీ ఎక్కువ వాడుతున్నారు. ఎందుకంటే ఎవరు ఇష్టం వాళ్ళది.
అసలు బొచ్చుని ఎందుకు ఎక్కువ ఎక్కువ తింటారు?
బొచ్చ అసలు రాజుల కాడి నుంచి కూడా ముళ్ళు తక్కువ, టేస్ట్ ఎక్కువ. అందువల్ల ముందు ఎవరు వచ్చినా కూడా ముందు బొచ్చే అడుగుతారు.
దీంట్లో క్వాలిటీస్ ఏమైనా ఉన్నాయా మామ? బొచ్చు తింటే ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా బొచ్చు తింటే?
క్వాలిటీస్ ఉండేవి ఉపయోగంలో ఉంటే ఇప్పుడు గుండెల్లో నొప్పి కానీ లేకపోతే ఈ అల్సర్ కానీ ఇవన్నీ తగ్గుతాయని ఒక నమ్మకం బొచ్చ తింటే.
బొచ్చు తింటే
అది
ఎక్కువ నువ్వు అందరినీ బొచ్చే తినమని చెబుతావు.
ఎక్కువ బొచ్చ తినమనే చెబుతాను. ఈ మధ్య కాలంలో గ్యాస్ కట్ అని, బంగారు తీగలని, గడ్డి మోసలని రకరకాలు వచ్చినాయి. అయితే అలవాటు పడిపోయారు టెక్నాలజీ.
కానీ వాటిలన్నింటిలో మగాడు మాత్రం బొచ్చు చేపే.
బొచ్చే అన్నిటికీ. ఓకే, Hi bye.
ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా?
Paper ఇది వేసుకో, పట్టా వేసుకో, కింద అక్కడ వేసుకో. పట్టా ఒకటి
పైనే కొట్టిద్దంట అయ్యా.
వద్దులే గుడి, ఆ చెయ్యి అక్కడ వచ్చే.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే.
నమస్తే అండి.
అయ్యా నువ్వు మాట్లాడు, మాట్లాడు.
నాలుగే ఉంది, ఎక్కువ దొరకలా, సరిపోతా.
లేవు అయ్యే
ముళ్ళు లేనిదే ఇస్తున్నా నేను, అబద్ధం ఆడి నీకెవ్వను. నా తండ్రి తర్వాత ఇన్నాళ్ళకి వచ్చా. ఆ రెండే ఇంకోటి వేసానా ఏంది?
300.
3 కిలోల 650 60 గ్రాములు, 60 గ్రాములదే ఉందిలే. 250 కిలో అంతే చేసి ఇస్తాం మొత్తం. ఆ రోజు
మొన్నకాడ మీ అబ్బాయి ఎవరో ఎక్కువ తీసుకున్నాడు నా దగ్గర.
నేను తీసుకోను, బతికుండగా పండగ రోజు చూస్తున్నా. నా సంగతి నువ్వు చిన్నప్పటి నుంచే తెలుసు, ఇవాళ కాదు మన స్నేహం. ఇవాళ నిన్న మొన్న మనిషిని కాదు.
ఒక గంట సైకిల్ తొక్కుతానే మనం ఎంత అల్లాడుతాము, అట్లాంటిది 30 ఏళ్ళ నుంచి ఇదే బండి తొక్కుతానే ఉన్నాడు. పైగా వెనక వాళ్ళ ట్యాంకీ, సిలిండరు, మిగతా సామాను. ఈ కష్టానికి ఫలితం ఇవ్వాలంటే మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేయండి, మా ఆయనకు కొద్దిగా సపోర్ట్ చేయండి. హాయ్ చెప్పు.
సబ్స్క్రైబ్ అని చెప్పు.
సబ్స్క్రైబ్ సార్, వచ్చే వారం నుంచి నా కూతురు భవానీ యూట్యూబ్లో కనపడే అమ్మాయి మోరియా వాట్ల కాడ 100 కిలోలు కానించి 150 కిలోలు చేపలు తెప్పిస్తున్నాం. సముద్రమై పండుగప్ప, పండు చేప, ఏటు జడ్డు తెప్పిస్తున్నాను.
టోనా ఫిష్, టోనా ఫిష్,
చందవాయలు, సోనా ఫిష్. గుంటూరులో ఎవరైనా కానీ పెద్ద పెద్దోళ్ళు ఉంటారు.
పెద్ద పెద్ద టోనా చేపలు మోరే వాట్ల కాడ అయితే కోస్తున్నాం.
పెద్ద పెద్ద మోరియా వాట్ల కాడ నా అల్లుడు నా కూతురు ఓపెన్ చేయబోతున్నారు కొట్టు. ఆ రోజు నేను ఆడే ఉంటాను. గుంటూరులో ప్రతి ఒక్కరు కానీ, తెలుగోళ్ళు కానీ, సాహిబులు కానీ, హిందీ కానీ, మరాఠీ కానీ, తమిళ కానీ మీరందరూ వచ్చి అక్కడ చేపను చూడండి, ముళ్ళుండదు.
కొనాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. బిగ్ టోనా ఫిష్లు అమ్ముతున్నాం.
మీది కాదు, మీ చేస్తున్నాం.
ఆయన ఎన్నిసార్లు కేకేస్తాను తెలుసా ఇంటికాడికి వచ్చి అడుగు బాగుందా, నేను అడిగానని చెప్పు. కొత్త సంవత్సరం
సరే వెళ్ళరా పో, నువ్వు వెళ్ళరా పో.
నువ్వు వెళ్తా, డబ్బులు తర్వాత ఇల్లు
ఇప్పుడేం అర్జెంట్ కాదు తెచ్చి నీ కవర్ ఇచ్చేటప్పుడు
సైడ్ పెట్టుకో, సైడ్ పెట్టుకో. కాఫీ తాగుతా, టీ తాగుతా అంటే ఆమె అనుకోవచ్చు, నాకు చెప్పలా నానా నానా అందరిని పలకిస్తాను, నన్ను ముసల్దాన్ని చెప్పాను. ఆమె కూడా మా టీ తాగుతావా, ఆగావా, నేను చిన్నపిల్లలు కానీ తెలుసాను.
కాఫీ టీ కూడా పెట్టుకుని అమ్ముకుంటే పోయి శుభ్రంగా.
నీళ్లు పడబోసింది కావు.
ఈ బొచ్చ చేపల్లో ముళ్ళంత తక్కువ ఉంటాయి అనేది నిజం. మా మామ పలకరించి పిలుపులో కూడా ప్రేమ కూడా అంతే నిజం.
నువ్వు ఇట్రామ్మా, నువ్వు
చిన్న చిన్న అంట కొట్టేసి
ఏ మనిషి నేను అందరినీ ప్రేమగా పలకరిస్తాడు, ఇంట్లో వాళ్ళని మాత్రం తిడతాడు. ఏమావా
నా అల్లుడు కాబట్టి తిడతానండి. ప్రపంచంలో ఎవరైనా చూడండి వీడియోలు, నా అల్లుడు చిన్న అల్లుడు అన్నమాట, నాకంత ప్రేమ.
ముద్దులు అల్లుడు
సంక్రాంతికి అందుకనే పండక్కి పిలిచి నాకు గుడ్డలు పెట్టాడు, మంచి మంచి గుడ్డలు.
నా అల్లుడిని తప్పనిచ్చి నా కొడుకుల జోలి కూడా పోను. నా అల్లుడు అంటే అంత ప్రేమ, వాడు తిట్టినా కొట్టినా నాకంత ఇష్టం మా చిన్నల్లుడు.
బిస్కెట్ అల్లుడు, బిస్కెట్ వేస్తున్నాడు.
ఇవన్నీ పులిహార బాగా కలుపుతాడులేండి, బాగా వంటలు చేయటం అలవాట్లే, అందుకని చెబుతాను.
మా అల్లుడికే తెలుసండి వంటలు.
నేను కూడా బాగా కలుపుతానండి పులిహార.
మామ అల్లుడు ఇద్దరు కలుగుతారు.
తలకాయ అంతే ఉంచాను బంగారు తల్లి.
కొద్దిగా అవతల అసలు రుద్దుల తలకాయ
మా తలకాయ రుద్దుతా,
తలకాయ
తలకాయకి ముక్క పెట్టానా విడిగొట్టానా?
కొట్టు, అట్లా పెట్టు అక్కడికి.
నాకే రోజు చూడలే మమ్మీని, ఇవ్వాలే తెలుసుకొచ్చాం.
ఇప్పుడు వచ్చేదానికా
ఆహా
అంతకుముందు వచ్చింది కానీ నాకు గుర్తులేదు.
గుర్తులేదు.
ఏముంటుంది? ఇది ఎట్ట ఇది ఎట్ట
చిన్న మొక్క కొట్టాలి.
చిన్న ముక్కలు కొట్టు, మరి ఉడకొద్దు.
చిన్న చిన్న అంట కొట్టు.
ఇవన్నీ అంతంత మందం కొట్టు.
కొట్టేటప్పుడు అలా చెప్పాక
నేను ఇందాక నుండి చదువుతున్నా చిన్న మొక్క చిన్న మొక్క అని.
చిన్న ముక్క మరీ అంత ఊడిపోద్దమ్మా, వద్దు.
అయ్యా పెద్దవి కొట్టినా పర్వాలేదన్నా.
పెద్ద ఇంకేమన్నా కరెక్ట్గా ముక్కలు.
చిన్న చిన్న అంట కొట్టినా
ఇదేంది
ఇది ఎట్లా? ఇది ఇక్కడ ఇక్కడ అది అదే అది అదే నీ చేతి కాడ కొట్టు, ఇక్కడ కొట్టు.
ఇట్లా అంట పెట్టు, ఇలా అంట పెట్టు.
ఇట్లా అంట.
ఇదిగో అయ్యా ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు.
ఆడే కొట్టేది.
దేవుడా, వాళ్ళకి నచ్చినట్టు ఏం చేస్తాం, వాళ్ళ రుచి వాళ్ళకి ఆనందం.
ఇటేసానా? ఆహా అట్లాగా
అది కూడా అట్లా.
జారిపోతుంటే నిదానంగా ఉండాలి.
చిన్న ముక్క కొట్టు,
చిన్న ముక్క అన్నట్టు నచ్చుతాను.
అంటే పలసం కొట్టు,
ఉండమ్మా,
చిన్న ముక్క అయితే
ఆమెకు తెలుసు మనకెందుకు వాళ్ళకెందుకో చిన్న ముక్కలు కొట్టమన్నా కొడదాం.
కాదుల పలసం కొడితే ఉడికితే ముక్క.
జరుగు.
ఏంది అల్లుడు మామ చేప ఎట్లా చేస్తున్నాడని తీస్తున్నాడు.
వీడియో ఉందిగా మాకు,
ఆహా, మరి మా ఫోన్లకు రాదేంది మరి?
ఎందుకు రాదు అడగాలి.
అడగాలి మరి. యూట్యూబ్లో హాయ్ అని మెసేజ్ పెట్టి
ఆయాను బాయాలు ఏం పెట్టాల్సిన అవసరం లే. పేరు కొడితే వచ్చింది.
మా అల్లుడిని అడిగి పెట్టుకో.
పేరు పెద్దవారు దుర్గారావు అని కొడితే మొత్తం వస్తాయి నేను చేసేవాళ్ళు.
పెద్దవరపు దుర్గారావు కాదు నా పేరు వచ్చేది, ఆయన పేరు కాదు.
ఏం పేరు చెప్పు మరి.
Ramu 1993
Ramu 1993 అంటే వెరైటీ పేరు అబ్బా.
రాము 93
1993. ఎందుకు రాము అని కొడితే చాలు వచ్చేసి.
చేప తీయమ్మా, కలిగిటి తీ. నేను చేస్తానులే నీకుండు. ఆమెను పంపించిన ముందు ముసలమ్మని పంపిస్తే చాలమ్మా. ఇట్నా పైసలు జాగో తెరే ఆస్తి.
ఇంతవరకు లోపలికి దిగలని ఇప్పుడు చేయబడి తీసి మనకు తెలియదు, అంత అనుమానం కూడా రాలా నాకు.